ఆటోలో తిరిగి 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 మనం వచ్చేసాం. మండే క్లోజ్డ్ అంట. దగ్గర దగ్గర గంట సేపు ట్రాఫిక్ లో ఆటోలో వచ్చా. మీకు చెప్పకూడదు చెప్పకూడదు వచ్చినాక చెప్దాం అనుకున్నా. ఇంకా బయట డబ్బులు వేస్ట్ కదా అయ్యి అని చెప్పి రూమ్ లోనే వండుకుంటున్నామండి. ఇది ఎక్కడ సంత అండి బాబు, అసలు ట్రాఫిక్ జామ్ అయితే ఘోరంగా ఉంది. ర్యాపిడో బాగానే ఉందండి ఇక్కడ, ఈజీగా ఉంది. Hi hi, bye bye.
Okay, bye bye.
అయితే మొబైల్ పట్టుకెళ్ళడానికి లేదండి లోపలికి, మనకు బాధాకరం విషయం. అయినా అందరూ బాగున్నారండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం అయితే నిన్న వీడియోలో చెప్పాను కదా, భువనేశ్వర్కి అయితే వచ్చేసాం. ఈ రోజు భువనేశ్వర్లో కొన్ని ప్లేసులు అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకొకటి, నేను వీడియో నచ్చిందో నచ్చలేదో ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరు చూడకపోతే నిన్న వీడియో కూడా వెళ్ళి చూడండి, ముందు వీడియో. ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పను, చూపిస్తా పదండి. ఇప్పుడే బయలుదేరామండి. జస్ట్ ఒక ఆటో అయితే బుక్ చేసుకున్నారు ర్యాపిడో. మేము ఉన్న ప్లేస్ నుంచి నాలుగు కిలోమీటర్లు మేము ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయబోయేది. ఇది భువనేశ్వర్లోనే అతి ప్రాచీనమైన టెంపుల్ అండి. అలాగే భువనేశ్వర్లో చాలా పెద్ద టెంపుల్. అదేంటో అక్కడికి వెళ్ళాకైతే చెప్తాను, ముందైతే వెళ్ళిపోదాం అక్కడికి. ఇది వచ్చేసి కోర్ట్ అండి భువనేశ్వర్లో. ఆటోలో తిరిగి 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 మనం వచ్చేసాం అతి ప్రాచీనమైన టెంపుల్ లింగరాజు టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఆ వెళ్దాం లోపలికి, చాలా ప్రతిష్టలు ఉన్నాయి ఈ టెంపుల్ గురించి, ఆ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంటదండి. ఆ ఇక్కడ అన్ని షాపులు ఉన్నాయి, అలాగే కొబ్బరికాయలు గట్రా కొనడానికి ఉన్నాయి. ఆ ఎంట్రన్స్ ఇది వచ్చేసి మనకి మెయిన్ గోపురం అదేనండి. ఇది లింగరాజు టెంపుల్ అని అంటారండి. ఎందుకని అంటారంటే ఇక్కడ లింగాలు చాలా ఉంటాయి, అలాగే లింగాలకి రాజు అయిన లింగరాజు, అందుకు లింగరాజు అని పేరు కూడా వచ్చిందని అంటారు. ఈ రోజు అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారండి, ఎందుకంటే ఈరోజు సోమవారం మనకి, ఆ దాని గురించి చాలా ఎక్కువ ఉన్నారు అండి. ఈ భువనేశ్వర్ భారతదేశంలోనే ఎక్కువ టెంపుల్ గల సిటీ అండి. అంటే దగ్గర దగ్గర ఏడు వందల గుళ్ళు ఉన్నాయంటే ఇదే భువనేశ్వర్లో. అందులో బాగా ప్రాచీనమైన గుడి వచ్చేసి ఈ లింగరాజు గుడి. అయితే మొబైల్ పట్టుకెళ్ళడానికి లేదండి లోపలికి, మనకు బాధాకరం విషయం. అయినా చాలా టెంపుల్లో కూడా అంతే కదా, మొబైల్ అయితే పట్టుకెళ్ళడానికి ఉండదు. ఇక్కడ పక్కనే స్టాండ్ ఉంది, చెప్పుల స్టాండ్, అలాగే మొబైల్స్ అన్ని పెట్టుకోవడానికి. లోపలికి అయితే వెళ్ళొద్దాం, లోపల ఎలాగుందో చూసి మీకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదండి ఇక్కడ మొత్తం డబ్బులతోనే నడుస్తుంది లోపల. వాళ్ళు ఎవరికో పంతుల్లాగా లేరు అసలు వాళ్ళు. ఒక యాభై మంది దాకా ఉంటారు వాళ్ళు. గుట్కాలు వేసేసుకుంటున్నారు, అక్కడే ఊసేస్తున్నారు, ఏవేవో చెప్తున్నారు, ఏవేవో మంత్రాలు, ఏం అర్థం కాలేదు. మేమైతే వచ్చేసాం. ఇంకా ఈ గుడి వచ్చేసి పదకొండవ శతాబ్దానికి చెందిందండి. అలాగే కానీ ఇక్కడ ఉన్న శిల్పాలు బట్టి ఇది ఆరో శతాబ్దంలోనే స్టా మొదలు పెట్టారని ఆ శిల్పాల ఆధారంగా అయితే తీసుకోవచ్చు. కానీ చెప్పడం పురాణాలు చెప్పడం అయితే పదకొండవ శతాబ్దంలోనే ఇక్కడ ఉందని. నెక్స్ట్ ఇక్కడ శివుడిని కృష్ణుడిని కలిపి కొలుస్తారండి. చాలా బాగుంది.
यूट्यूब है क्या?
Hi hi hi, bye bye.
Okay, bye bye.
అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చాం. ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళబోయేది అక్కడికి వెళ్ళాక చెప్తాను, ఇంకా వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి బయట గోపురాలు ఇలా చాలా ఉన్నాయండి. చూసుకుంటే ఇక్కడ శిల్పాలు ఉన్నాయి కదా, ఇలా శిల్పాలు ఎన్నో ఉన్నాయి. లోపల గోపురాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఎన్నో శివలింగాలు ఉన్నాయండి లోపల మనకి ఆ చూసుకోవడానికి. ఆ ఎలా దగ్గర దగ్గర యాభై గుళ్ళు ఉంటాయండి. ఇదే ఒక గుడి కాడే, ఇదే గోపురం కాడ మొత్తం గుడి మొత్తం యాభై గుళ్ళు ఉంటాయి. ఆ ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క దేవుడు ఉంటారు. ఆ కంపల్సరీ రండి. ఆ చాలా అంటే చాలా బాగుంది. అయితే కంప్లీట్ చేసుకొని మనం నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకున్నాం. ఆ ర్యాపిడో బాగానే ఉందండి ఇక్కడ, ఈజీగా ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏదా ఏ సిటీ అయినా సరే ర్యాపిడో చాలా బెస్ట్ అండి. ఇది ఎక్కడ సంత అండి బాబు, అసలు ట్రాఫిక్ జామ్ అయితే ఘోరంగా ఉంది. టైం వచ్చి పదకొండు, మార్నింగ్ టైంలో కూడా ఇంత ట్రాఫిక్ జామ్ ఉంది భువనేశ్వర్లో. మీకు చెప్పకూడదు చెప్పకూడదు వచ్చినాక చెప్దాం అనుకున్నా. చెప్పడానికి ఏముందంటే జూ పార్క్ అయితే వచ్చాను. ఇది భారతదేశంలోనే అతిపెద్ద రెండో జూ పార్కు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మండే క్లోజ్. చూపిస్తా చూడండి, మండే క్లోజ్డ్ అంట. దగ్గర దగ్గర గంట సేపు ట్రాఫిక్లో ఆటోలో వచ్చాం. ఎప్పుడన్నా వద్దాం అనుకుంటే కంపల్సరీ చూడండి, ఇక్కడ మండే క్లోజ్డ్ అని ఉంది. మండే ఎప్పుడు ప్లాన్ వేసుకోకండి, ఒకవేళ భువనేశ్వర్ వస్తే కనుక. చూద్దాం రేపు ఎలాగైనా ఎక్స్ప్లోర్ చేద్దాం. రేపు వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడికి వచ్చి వచ్చేసామండి. రూమ్కి వచ్చేసి అన్న దగ్గర మనకి స్టవ్ ఉంది. కొంచెం మ్యాగీ కూడా తెచ్చుకున్నాడు ఇంటికానించే. ఇంకా బయట డబ్బులు వేస్ట్ కదా అయ్యి అని చెప్పి రూమ్లోనే వండుకుంటున్నామండి. మూడు గుడ్లు వేసి మ్యాగీ ఇలా వచ్చింది. ఇందులో ఉడికితలేదు, మళ్ళీ సపరేట్ సపరేట్ చేసాం.
అవుతుంది చూడు,
టేస్ట్ ఎలా ఉంది అరి ఒకసారి తిని చెప్పు.
టేస్ట్ అయితే మామూలుగా లేదు, అద్భుతం, అమోఘం.
నిజమేనండి, నిజంగా బాగుంది. ఎలా అంటే గ్రేవీ టైప్ వచ్చింది ఇది.
గుడ్లు వేసాం, గుడ్లు.
గుడ్లు నాలుగు గుడ్లు దంచేసాం. ఇది నాది, నాది అవుతుంది ఇప్పుడు మరుగుతుంది.